ఇంటద్ది కట్టాలి, ఈమెయిల్ కట్టాలి, కిరాణా తేవాలి, ఆపై షాపింగ్కి వెళ్ళాలి. ఇంటద్దె కట్టాలి, ఈమెయిల్ కట్టాలి, కిరాణా తేవాలి, షాపింగ్ చేయాలి. ఏదైనా ఏమైనా తమ్ముడు పెళ్ళంటే బాధ్యతలోయి. చూసుకో మరి, ఏదైనా ఏమైనా తమ్ముడు పెళ్ళంటే బాధ్యతలోయి. స్టవ్ మీద పాలు పెట్టి బయటకొచ్చాను. ఓహో, లోనకొచ్చి చూసేసరికి పొంగిపోయిన. అత్తటి అడిగితే ఏం చెప్పనే, మామ పెరుగడిగితే ఏం చెయ్యనే. తన తన తన. ఎండలు కాసే వేళ ఒళ్ళంతా చెమటేలే, గాలులు వీచే వేళ ఒళ్ళంతా మంటేలే, ఎండే లేకుంటే ఒడియాలే ఆరవుగా, గాలే వీకుంటే మామిడికాయలే రాలవుగా.
అమ్మమ్మో. అమ్మమ్మో.
ఎండల్లో మండుటెండల్లో నీ ఒంటికి ధర్మికూలే, గాలుల్లో వడగాల్పుల్లో నీ నోటికి కొబ్బరి నీళ్ళే. ఈ ఎండకి ఈ వేడికి ఈ ఎండకి ఈ వేడికి మంచైనా మంటేలే.
ఓ ఓ, ఓ ఓ,
ఓయ్ వదినా, సీరియల్ వస్తుంది, కార్తీక దీపం మరలా వస్తుంది. మా టీవీలో సాయంత్రం ఎనిమిది గంటలు కొత్త కథ మళ్ళీ మన ముందుకొస్తుంది. వంటంటే సులువు కాదురా, అది నీవు చేయలేవురా. వంటలో నా రుచులు ఏమిటో, అందులో నా వెరైటీలేమిటో. వంటెంతో తేలికైనది, అందరికీ చేత కానిది, తినేందుకు టేస్టు అయినది, చేసావా మస్తుగుంటది. అమ్మమ్మ అలా చెప్పకు, వంట చేయటం నాకు వచ్చులే, సై అంటే చేసి చూపుతా, అందరికీ వడ్డించి పెడతా.